ج കേക്ക് എന്താ ബാഗോന്ന ദൂരാത്രീ नायक तो चले लोकेशव नायक तो चले लोकेशव नायक तो जय राजेश्वर जी का नायक तो चले लो राजेश्वर जी का नायक तो चले लो राजेश्वर जी का नायक तो चले लो అందరికీ నమస్కారం నిన్నటి రోజున జరిగిన మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు ఒక స్వపరిపాలనకు నిదర్శనంగా అభివృద్ధి సంక్షేమానికి ప్రజలు పట్టం కట్టారనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది మహారాష్ట్రలో మహాయుత కూటమి నాలుగింట గంట మూడు వంతుల మెజారిటీతో విజయం సాధించటం ఏదైతే కాంగ్రెస్ జట్టు కట్టిన ఇండియా కూటమికి కనీసం ప్రతిపక్ష స్థానం దక్కే పరిస్థితి కూడా ఏ పార్టీకి లేకపోవడం ఏ విధమైన అభివృద్ధికి పట్టం కట్టారు సుపరిపాలనకు పట్టం కట్టారో ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ వరుసగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏ విధమైన విజయం సాధించిందో అదే విధమైన విజయం ఇవాళ మహా మహాయుద్ధ కూటమి సాధించింది గత ప్రభుత్వ హయాంలో గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన చూసిన తర్వాత ప్రజలు విసిగి వేసారిపోయి ఎన్డీఏ కూటమికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పట్టం కట్టడం జరిగింది ఇవాళ చివరికి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి రావడం జరిగింది ప్రజలు తిరస్కరిస్తే కోర్టు ద్వారా అయినా దాన్ని సాధించాలని ప్రయత్నం చేసుకోవడం ఇవాళ అదే విధమైన పరిస్థితి మహారాష్ట్రలో సంభవించింది ఇవాళ దేశవ్యాప్తంగా గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయో ఇవాళ భారతదేశం ఒక ఆర్థిక శక్తిగా ఒక రక్షణ రంగంలో ఒక అత్యద్భుతమైన శక్తిగా ఆవిర్భవించి ప్రపంచానికి విశ్వగురు స్థానాన్ని అధిరోహించి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తున్న నేపథ్యంలో భారత ప్రజలు అండగా నిలవాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అండగా నిలబడాలనే ఆలోచనతో ఇవాళ వరుసగా మొన్న హర్యానా ఎన్నికల్లో కానీ ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ ఘన విజయం చేపట్టడం జరిగింది మరోపక్క ఇవాళ ఇండియా కూటమి జార్ఖండ్ మాది అని మాట్లాడుకోవడం చాలా సిగ్గుచేటు ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం సిగ్గుచేటు అక్కడ భారతీయ జనతా పార్టీకి ఎక్కువ స్థానాలు లభించినాయి కాంగ్రెస్ కంటే ఇరవై ఆరు స్థానాలు భారతీయ జనతా పార్టీకి వస్తే కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఒక్క స్థానం మాత్రం వచ్చినాయి అక్కడ హేమంత్ సొరేన్ నాయకత్వంలో జార్ఖండ్ ముక్తి మోర్చా విజయం సాధించింది తప్పించి కాంగ్రెస్ పార్టీ కాదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఏ విధంగా అయిందంటే ఒక అతి చిన్న భాగస్వామి పార్టీగా పాలక పక్షాల్లో వచ్చే పరిస్థితి ఏర్పడింది ఆ విధమైన పరిస్థితిలో కాంగ్రెస్ ఇంకా జబ్బలు జరుపుకునే పరిస్థితి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని విమర్శించే పరిస్థితి లేదనేది కూడా కాంగ్రెస్ నాయకులు ఆలోచన చేస్తే మంచిది అదే విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ అమెరికా సరసన చేరే పరిస్థితి తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిలో కాదు అవినీతిలో సాక్షాత్తు అమెరికాలో ఛార్జ్ షీట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చార్జ్ షీట్ ఫైల్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ వరకు గత పది రోజులుగా అయితే చర్చ జరుగుతూ ఉంటే కనీసం ఒక్క వైఎస్ఆర్ సిపి నాయకుడు తప్పని ఖండించడం గాని జరగలేదని ఖండించడం గాని మాట్లాడడం లేదు అంటే పరిస్థితి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి అవినీతి వలన ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం పైన లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు భారం పడే పరిస్థితి వచ్చింది అనేది కూడా ఈ సందర్భంగా ప్రజానీకం నిర్దేశాను ఆయన రెండు వేల కోట్ల రూపాయల అవినీతి కకృర్తి కోసం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పైన లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు భారం పడతా ఉంది ఆ విధంగా ప్రవర్తించిన వాళ్ళనే ప్రజలు బుద్ధి చెప్పారు ఇవాళ మహారాష్ట్రలో విజయం అత్యద్భుతం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని భారతదేశ ప్రజానీకం అందరూ సమర్థిస్తున్నారనడానికి ఇది నిదర్శనం అని దానిలో భాగంగా ఇవాళ ఏదైతే మహారాష్ట్రలో మరి విజయం సాధించడంలో పవన్ కళ్యాణ్ గారు కూడా నాయకత్వం వహించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రచారానికి వెళ్ళాలి మరి అనుకోని పరిస్థితుల్లో వారు ఢిల్లీ వెళ్ళిన తర్వాత వారి సోదరులు మృతి చెందడం దాంతో ఆయన పర్యటన రద్దు చేసుకురావడం పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రచారం చేయడం ఆయన నిర్వహించిన స్థానాల్లో ఒకే ఒక్క స్థానం ప్రచారం నిర్వహించిన స్థానాల్లో ఒకే ఒక్క చోట ఓటమి చెందడం జరిగింది కానీ మిగిలిన అన్ని చోట్ల భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మహాయుధ కూటమి అభ్యర్థులు విజయం సాధించడం జరిగింది ఇవాళ తెలుగు వారు కూడా అక్కడికి వెళ్ళి ప్రచారం చేసి మహాయుతి కూటమికి విజయం సాధించడంలో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వారిద్దరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక్క వారు మహారాష్ట్ర ప్రజాని ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం